హలో ఆడియన్స్, AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. హిందూపురం నుండి మీకు Breaking News. హిందూపురంలో రాజకీయ పరిస్థితులు ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారాయి. వైఎస్సార్సీపీ కార్యాలయంపై దాడి జరగడంతో మొత్తం పట్టణంలో టెన్షన్ నెలకొంది. తాజా వివరాల ప్రకారం, బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురంలో టీడీపీ అనుచరులుగా చెప్పుకుంటున్న కొందరు వ్యక్తులు వైఎస్సార్సీపీ కార్యాలయంపై దాడికి దిగారు. అద్దాలు పగలగొట్టడం, ఫర్నిచర్ ధ్వంసం చేయడం, కార్యాలయంలో ఉన్న కార్యకర్తలను బెదిరించడం వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. దాడి సమాచారంతో అక్కడికే చేరుకున్న వైఎస్సార్సీపీ కార్యకర్తలు భారీగా గుమికూడారు. ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీస్తారా, అధికార దుర్వినియోగం ఆపాలి అంటూ నినాదాలతో హిందూపురం మార్మోగిపోయింది. ఈ మొత్తం గందరగోళం మధ్య పోలీసుల స్పందన మాత్రం జీరో. అవును, ప్రత్యక్ష సాక్షుల మాటల్లో చెప్పాలంటే పోలీసులు జీరో, పూర్తిగా జీరో. దాడి ఆపడానికి చేసిన ప్రయత్నం కనిపించలేదన్న ఆరోపణలతో కార్యకర్తల ఆగ్రహం మరింత మరిగిపోయింది. ఇక మరోవైపు వైఎస్సార్సీపీ నేతలు కార్యాలయం వద్దకు రాకుండా అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నాలు చేసినా కార్యకర్తల రద్దీ పెరిగిపోవడంతో పరిస్థితి క్షణాల్లో అదుపు తప్పింది. రోడ్డంతా నినాదాలతో నిండిపోయి హిందూపురం యుద్ధక్షేత్రంలా మారింది. దాడి వెనుక ఉన్న కారణాలు ఏమిటి? ఎవరెవరు దీనికి బాధ్యత వహిస్తారు? ఇది రాజకీయంగా హిందూపురంలో కొత్త చిచ్చు పెడుతుందా? ఈ ప్రశ్నలన్నింటికీ ఇంకా స్పష్టమైన సమాధానాలు రావాల్సి ఉంది. ప్రస్తుతం హిందూపురం పూర్తి టెన్షన్ వాతావరణంలో ఉంది. పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రాజకీయ నాయకుల స్పందన కోసం అన్ని వర్గాలు ఎదురుచూస్తున్నాయి. ఇదే హిందూపురంలో జరిగిన తాజా పరిణామాలపై పూర్తి రిపోర్ట్. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి.